ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ హత్య కేసు ఈరోజు 9 గంటలకు ప్రారంభమైన విచారణ. వ్యక్తిగత వ్యవహారాల్లో జోక్యం చేసుకున్నందుకే హత్య చేశారన్న ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యంను హత్య చేశారని ఒప్పుకున్న ఎమ్మెల్సీ అనంతబాబు. ఈ హత్య కేసులో తను ఒక్కడే పాల్గొన్నట్లు తెలిపిన సదరు ఎమ్మెల్సీ. పోలీసుల విచారణలో వెల్లడించిన అనంతబాబు. సాయంత్రం పూర్తి వివరాలు వెల్లడించనున్న పోలీసులు. ఇది సీఎం జగన్కి తలనొప్పిగా మారిందని రాజకీయ విశ్లేషకుల అంచనా.
ఎమ్మెల్సీ అనంత ఉదయ్ భాస్కర్ మాజీ డ్రైవర్ సుబ్రహ్మణ్యం కుటుంబాన్ని ఇప్పుడు గొల్లలమామిడిలో పరామర్శించడం జరిగింది. నిన్న సుబ్రహ్మణ్యం మృతదేహాన్ని సందర్శించి నివాళులర్పించాలని నేను ప్రయత్నం చేయడం జరిగింది. కానీ పోలీసులు నన్ను నిన్న రోజంతా హౌస్ అరెస్ట్ చేసి ఇంటి నుంచి కదలకుండా గొల్లలమామిడి రాకుండా నిరోధించడం జరిగింది. దానివల్ల నిన్న సాధ్యం కాని పరిస్థితుల్లో ఇవాళ వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. ఇవాళ పోలీసుల తీరు చాలా అభ్యంతరకరంగా ఉంది. పోలీసులు ఎవరైతే అభియోగాలు ఎదుర్కొంటా ఉన్నాడో సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసినట్టుగా పోలీసులు కూడా అనుమానించి 302 సెక్షన్ పెట్టిన అనంత ఉదయ్ భాస్కర్ని పట్టుకోవడం మానేసి బాధిత కుటుంబాన్ని ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంది. నిన్నటి రోజున రాత్రి 8 గంటల నుంచి 10, 10:30 వరకు వాళ్ళని కాకినాడ వచ్చి విచారణకు సహకరించమని కోరడం జరుగుతూ ఉంది. విచారణకు రమ్మని అర్ధరాత్రి పూట పిలవడం మహిళల్ని, అందున సుబ్రహ్మణ్యం భార్య అపర్ణ 3 నెలల గర్భవతి, పైగా మహిళ, భర్త పోయిన దుఃఖంలో ఉంది. ఒక పక్కన తల్లిదండ్రులు కుమారుని కోల్పోయిన దుఃఖంలో ఉన్నారు. వాళ్ళు రాత్రి 10 గంటలకు వెళ్ళి పోలీసులకు విచారణకు సహకరించడం ఏమైనా అర్థం ఉందా అని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇవాళ విచారణ చేయాల్సింది అనుకున్న వాళ్ళు అధికారులు నేరుగా ఇక్కడికి వచ్చి ఇక్కడ విచారణ జరిగించవచ్చు. ఏ విచారణ జరిగినా బహిరంగంగా జరగాలి. 4 గోడల మధ్యలో విచారణకి మేము అంగీకరించం. ఎందువలనంటే ఈ కుటుంబాన్ని ప్రలోభ పెట్టి ఏదో ఒక విధంగా ఎమ్మెల్సీని కాపాడాలనే ప్రయత్నం పోలీసులు చేస్తా ఉన్నారు. దీన్ని తీవ్రంగా ప్రతిఘటించడం జరుగుతుంది. ఆ కుటుంబానికి న్యాయం జరిగే వరకు.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.